దేవుని పరిశుద్ధమైన నామంలో ఈ ఉదయకాల సమయం మీ అందరికీ నేను శుభాలు నేను తెలియజేస్తున్నాను. ప్రియమైన వార్లారా, ఈ నెల చివరి ఆదివారం మనకి ఇవ్వబడినటువంటి అంశాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే వయోవృద్ధుల ఆదివారం, వయోవృద్ధులను అంగీకరించి సంరక్షించుట. ఈ అంశం మీద కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలని నేను ఆశ కలిగి ఉన్నాను. మానవుని జీవితంలో నాలుగు దశలను మనం చూస్తుంటాం. అందులో మొదటిది బాల్యదశ, రెండవది యవన దశ, మూడవది కౌమార్యం, నాలుగవది వృద్ధాప్యం. ఇలాంటి దశల్లో మానవుని జీవితం కొనసాగుతూ చివరికి వృద్ధాప్యంలోకి వచ్చేస్తుంది. నేటి సమాజంలో వృద్ధులు కుటుంబంలో ఉండాల్సింది చాలా అవసరమై ఉందండి. ఎందుకంటే కుటుంబంలో వృద్ధులు ఉండడం ద్వారా కుటుంబంలో ఎన్నో సమస్యలను పరిష్కరించుకోవచ్చు. నేను సమస్యలను ఎందుకంటున్నానంటే, యవన బిడ్డలుగా ఉన్నటువంటి, నూతనంగా వివాహం చేసుకున్నటువంటి నూతన దంపతులుగా ఉన్న వారి జీవితంలో ఒకవేళ ఉమ్మడి కుటుంబంగా లేకపోయినట్లయితే చిన్న చిన్న మాటల ద్వారా ఎన్నో అనార్థాలు వచ్చి వారు తీసుకునే నిర్ణయాలు చాలా భయంకరంగా ఉంటుంది. అదే ఒక ఉమ్మడి కుటుంబంగా, కలిసున్న కుటుంబముగా ఉన్నట్లయితే అందులో పెద్దలుగా, అనుభవజ్ఞులుగా వృద్ధులు ఉన్నప్పుడు వారు చేసినటువంటి విషయాలను విన్నప్పుడు వారిని హెచ్చరించి వారికి కొన్ని భద్రతలు తెలియజేసి వారి జీవితాలను నిలబెట్టేటటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేశాను. అంతేకాకుండా నేటి సమాజంలో కుటుంబంలో పెద్దలు లేకపోవడం ద్వారా పిల్లలు టీవీకి, ఫోన్కు, ల్యాప్టాప్కు కనెక్ట్ అయిపోయి అసలు కుటుంబాలలో ఉన్నటువంటి వ్యక్తుల గురించే తెలుసుకోలేని స్థితిలో ఎదుగుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. అదే ఒకవేళ కుటుంబంలో పెద్దవారు ఉన్నట్లయితే ఆ పిల్లలతో పరామర్శిస్తూ, మాట్లాడుతూ, మంచి విషయాలను బోధిస్తూ, వారికి పితరుల గురించి తెలియజేస్తూ, విలువలను, భక్తిని, భయమును ఇవన్నీ కూడా విషయాలు కుటుంబంలో పెద్దవారు ఉంటే నేర్పించేటటువంటి అవకాశం ఉంటుందండి. మరో విషయం ఏంటంటే, పెద్దలు లేకపోతే కుటుంబంలో పిల్లలు వారు తీసుకునే నిర్ణయాలు వేరుగా ఉంటాయి, వారి సహవాసం మారిపోతుంటుంది, వారు వేటి వేటికో కనెక్ట్ అయిపోయి వారి జీవితాలను పాడు చేసుకునే పరిస్థితి కూడా కొంత మట్టుకుంటుందండి. ఈ మాటల ద్వారా పెద్దలు కుటుంబంలో ఉండడం చాలా మంచి విషయం అని నేను గమనించి ఉన్నాను. అందుకే ఈ మాటలు నేను మీకు తెలియజేస్తున్నాను.
కొన్ని కుటుంబాల్లో పెద్దలు లేక మంచి చెడులను చెప్పలేని పరిస్థితిలో కుటుంబంలో పిల్లలు విచ్ఛిన్నమవుతున్నటువంటి సందర్భాలు కూడా మనము చూస్తున్నామండి. మరి ఇలాంటి పెద్దలు వృద్ధులు కుటుంబంలో ఉండడం ఎంత క్షేమమో ఎంత తెలిసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఆ వృద్ధాపంలోకి రాగానే వారిని చూసుకోవాల్సిన మనమే బిడ్డలుగా మనం ఏం చేస్తున్నామంటే కొన్ని విషయాలు వాళ్ళకి చెప్తున్నాం. మేమిద్దరం ఉద్యోగస్తులము, మా పిల్లలు వేరు వేరు ప్రాంతాల్లో చదువుతూ ఉంటారు, మేము ఉదయం వెళ్తే రాత్రికి వస్తాము, నిన్ను ఎవరు చూసుకుంటారు అని తల్లిదండ్రులను చూడలేని బిడ్డలు కూడా ఈ రోజుల్లో కొంతమంది ఉన్నారండి. కొంతమంది చూడగలిగే స్థితిలో ఉండి ప్రేమించే వారు కూడా ఉన్నారని నేను చెప్పగలుగుతున్నాను. ఎలాంటి పరిస్థితిలో వారిని ఎవ్వరు చూడక, ఎవరు పట్టించుకోక, వారి విషయంలో ఎవరు ఆలోచించక, వారిని సంరక్షించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ ఆ బాధ్యత నుండి మనం తొలగిపోతున్నామని జ్ఞాపకం చేసుకోవాలి. చిన్నతనంలో వారి ద్వారా అనేక పనులను మనం చేపించుకొని మనం ఎదిగి పెద్దవారమై ఒక ప్రయోగతులమై అన్నీ సంపాదించుకున్న తర్వాత వారు వృద్ధాపానికి రావడం ద్వారా వారికి ఉన్న ఉద్యోగము వారి నుండి వెళ్ళిపోతుంది. వారి మీద వయసు మీద పడిపోతుంది, శరీరము కృంగిపోతుంది, బలహీనానికి గురైపోతారు. అనుకోని రోగాలతో వారు సతమతము అవుతున్నటువంటి పరిస్థితులు ఉంటాయండి వృద్ధాప్యంలో. ఇలాంటి పరిస్థితుల్లో వారు ఏమనుకుంటారంటే, నా పిల్లల దగ్గర ఉండాలి, నా పిల్లలు నాకేదో సహాయం చేయాలి, వారు ఏది పెడితే దాన్ని భుజించి మా జీవితాన్ని కొనసాగించాలని ఆలోచనతో ఉంటుంటారండి. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రుల ఆలోచనలన్నీ కూడా మనం ఒక్కోసారి నీరు కారిస్తుంటామండి. వారిని చేరదీసుకోక, వారిని ప్రేమించక, వారిని మన దగ్గర ఉంచుకోకుండా వారిని మనం దూరంగా ఎక్కడో పెడుతూ ఉంటామండి. ఈ దినము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభుత్వం చూడండి, ఈరోజు వృద్ధుల గురించి ఒక ప్రత్యేకమైన ఆలోచన కలిగి వారి పట్ల ఒక శ్రద్ధ వహించి వారికి కావలసినటువంటి పెన్షన్లు, ఆశ్రమములు, ఆరోగ్యకు సంబంధించినటువంటి విషయాలలో అన్నీ కూడా వారికి అనుగ్రహించేటటువంటి ప్రభుత్వాలు ఎంతగానో ఉన్నాయని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఒక ప్రభుత్వమే వారి పట్ల ఇంతగా ఆలోచించి వారికి కావలసిన అవసరతలు తీరుస్తుంటే కన్న తల్లిదండ్రులకు వారి కడుపున పుట్టిన బిడ్డలుగా మనం ఇంకెంత చేయాలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఈరోజు అలాంటి స్థితిలో వృద్ధాపంలో ఉన్న తల్లిదండ్రుల విషయంలో మనం చదువుకున్నటువంటి పాత నిబంధన పాఠంలో యోసేపును మనం చూస్తున్నాం. యాకోబు వృద్ధుడైపోయాడు. తన పరిస్థితి ఎలా ఉందంటే కరువు కాలంలో బ్రతకడానికి ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి, పశువులకు మేత లేక, నీరు లేక, కానానులో జీవనమే భయంకరమైపోయి బ్రతుకుతున్నటువంటి సమయంలో ఒకవైపు తన భార్య చనిపోయి తన ఆలోచనలో అసలు యోసేపు లేడు అని దుఃఖంతో బ్రతుకుతున్నటువంటి సమయాల్లో తన పిల్లలను తీసుకొని యాకోబు మరి వచ్చిన సమయంలో నా అన్నలు నా తండ్రి వచ్చాడని తెలుసుకున్న యోసేపు ప్రయాణమై వెళ్ళి తన తండ్రిని కలుసుకొని కౌగిలించుకొని ముద్దు పెట్టి, చూడండి ఆ ప్రేమ. ఐగుప్తులో యోసేపు ఒక గొప్ప వ్యక్తిగా మారిపోయాడండి. ఒక ప్రధానమంత్రిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ ఒక గొప్ప విషయాన్ని మనం గమనించవచ్చు ఇక్కడ. తన హోదా, తన విలువలు, తన గౌరవాలు ఎంత పెద్దగా ఉన్నా అవన్నిటిని పక్కకు పెట్టి తన సమయాన్ని తన తండ్రి కొరకు వెచ్చిస్తున్నాడండి. ఇది పిల్లలు నేర్చుకోవాల్సిన సత్యం. ఆ తండ్రిని చూడాలి, ఆ తండ్రికి కావలసిన అనుగ్రహించాలి, తను క్షేమంగా ఉండాలి, తన అన్నలు క్షేమంగా ఉండాలి అని ఆలోచనతో వచ్చినటువంటి యోసేపు. మరి మన జీవితంలో అలాంటి ఆలోచనలు మనం కలిగి ఉన్నామా గమనిద్దాం. అంత మాత్రమే కాకుండా వారి అన్నలను తండ్రిని తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజుకు పరిచయం చేస్తున్నాడు. అయ్యా, ఇదిగో నా తండ్రి, నా సహోదరులు, వీరు ఉండడానికి ఒక స్థలాన్ని మీరు అనుగ్రహించండి అన్నప్పుడు రాజు అంటున్నాడు, నీకు అంతా నీకే ఉంది కదా, నీ చేతిలోనే ఉంది కదా, నీవే వారికి ఒక మంచి స్థలాన్ని ఏర్పాటు చెయ్యి అని చెప్పినప్పుడు యోసేపు తను ముందే ఆలోచన కలిగి తన తండ్రి ఏ ప్రాంతంలో అయితే క్షేమముగా చక్కగా ఉండగలుగుతాడో ఆ పశువులకు కావలసిన మేత, నీరు, గడ్డి ఇవన్నీ ఉండగలిగేటటువంటి ప్రాంతాన్ని ఎన్నిక చేసుకొని ఆ ప్రాంతంలోనే ఆయన ఏర్పాటు చేసి అక్కడ ఉంచడానికి సిద్ధపడ్డాడు. నిజంగా చూడండి, యోసేపు మనసు ఎంత గొప్పదండి. ఆలోచిస్తే అసలు చాలా విచిత్రంగా ఉంటుంది. అన్నల పట్ల, తండ్రి పట్ల ఎంత ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఒకవేళ రాజు అడిగితే మేము గొర్రెల కాపర్లము అని చెప్పండి, ఆయన దాన్ని బట్టి మీరు ఉండవలసిన స్థలాన్ని ఆయన నిర్ణయిస్తాడని చెప్పడం జరిగింది. అలాంటి సమయంలో తన తండ్రి ఎన్నో బాధలతో ఉన్నటువంటి వ్యక్తి తన కుమారుని చూడగానే ఆ కుమారుడితో ఆయనకున్న సంబంధం, ఆ ప్రేమ తనెన్నడూ మరవలేదండి. ఎందుకంటే యాకోబుకు చాలా ప్రియమైనటువంటి కుమారుడుగా యోసేపు ఉన్నాడు, చిన్నవాడుగా. వృద్ధాపంలో ఉన్నటువంటి యాకోబుకు యోసేపు అంటే ఎంతో ప్రేమ, ముందు నుంచే, మొదటి నుంచే ప్రేమించేవాడు. ఆ ప్రేమ వారిద్దరి మధ్యన అంటకట్టబడి ఉన్నదో ఉండడాన్ని చూసిన అన్నలు సహించలేక ఆనాడు ఆయన తీసుకొని గోతిలో పడవేశారు, తర్వాత అమ్మివేశారు. అయినప్పటికీ యోసేపుకు దేవుడు తోడుగా ఉండి ఏ ప్రాంతానికైతే వెళ్ళాడో, ఏ ప్రాంతానికైతే అమ్మివేయబడ్డాడో అదే ప్రాంతంలో ఒక గొప్ప వ్యక్తిగా జీవిస్తున్నటువంటి జీవితంలో ఒకరోజు నా దగ్గరికి వచ్చే పరిస్థితిని ఆయన ముందే కలల భావం ద్వారా తెలియజేశాడు. చివరికి వారు వచ్చిన సమయంలో ఏది మనసులో ఉంచుకోకుండా ఆ ప్రేమను వ్యక్తం చేసి వారి గురించి పరుగు తీసి వారిని కలవాలనే ఆశతో వారికి కావాల్సినవన్నీ కూడా సదుపాయాలను చేసి వారి ముందు ఉంచడం జరిగింది. అంతేకాకుండా తన తండ్రి అయినటువంటి యాకోబును తన రాజు దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు ఆ రాజు ఎంతో గొప్పవాడు, పదవి ఉన్నవాడు, హోదా ఉన్నవాడు, అధికారం ఉన్నవాడు. అతని దగ్గరికి తీసుకొని పోయినప్పుడు ఆ రాజునే యాకోబు ఆశీర్వదించినప్పుడు చూడండి, ఇక్కడ కూడా చాలా గొప్ప విషయాలు మనం చూడొచ్చు. ఎటువంటి ఉద్దేశము అంటే, నేనే ఒక రాజుగా ఉన్నాను, నీవు నన్ను ఆశీర్వదించడం ఏంటి అని తను అనుకోలేదు. ఆయన అనుకోకుండా ఒక గొప్ప సంగతిని మనం చూడగలుగుతాం. ఆయన ఏం చేశాడంటే ఆ వయసుకు, ఆ అనుభవానికి ఆయన విలువిచ్చాడండి. అందుకే ఈరోజు పిల్లలు పెద్దల్ని చూసినప్పుడు, అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తులను చూసినప్పుడు, వృద్ధులను చూసినప్పుడు వారి ద్వారా ఆశీర్వాదాలు పొందేటట్టుగా ఉండాలి. మరో విషయాన్ని గమనిస్తే యోసేపు తన తండ్రి అయిన యాకోబుతో నడిచాడండి.
రాజు దగ్గర వెళ్ళడానికి. ఈ రోజుల్లో యవన బిడ్డలు తండ్రితో నడవాలంటే కాస్త మోమాటం పడతా ఉంటారు. లేదు వాళ్ళ విషయంలో ఏదైనా వీళ్ళు ఆలోచన ఎలా ఉంటుందంటే, ఎక్కడికైనా తీసుకొని వెళ్ళి కూర్చోపెడదామంటే వీళ్ళు ఎలా ఉంటారో, వీళ్ళ మాట ఎలా, ప్రవర్తన ఎలా ఉంటుందని దూరం పెట్టడానికి ఆలోచించేటటువంటి బిడ్డలు కూడా నేటి దినాల్లో ఉన్నారు. కానీ యోసేపు అలా లేడండి. తన తండ్రితో నడవడానికి ఇష్టపడ్డాడు, తన తండ్రితో ఉండడానికి ఇష్టపడ్డాడు. తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన్ని పరామర్శించి ఆయనకు కావలసినవన్నీ కూడా సమకూర్చడానికి ఒక కొడుకుగా తన బాధ్యతను, పదవి ఉన్నప్పటికీ తన తండ్రి పట్ల ఒక బాధ్యత నిర్వర్తించినాడు. అదే రీతిగా మనం చూసినట్టుగా మరో విషయంలో మనం చూస్తే మొదటి భాగంలో యోసేపును చూసాం. యోసేపు ద్వారా మనం ఏం నేర్చుకోగలుగుతున్నామంటే చక్కని విషయాలు మనం నేర్చుకోగలుగుతాం యోసేపు ద్వారా. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి మనము ఎలా వారిని సహకరించాలి. అదేవిధంగా పత్రికల పాఠంలో చూస్తే పౌలు తిమోతి ద్వారా కొన్ని విషయాలు మనకు తెలియజేస్తున్నాడు అండి. ఆనాడు సంఘానికి తిమోతి ద్వారా తెలియజేసినటువంటి పౌలు నేడు మనకు కూడా కొన్ని విషయాలు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. పౌలుకు ఆత్మీయమైనటువంటి కుమారుడుగా తిమోతి ఉన్నాడండి. ఎందుకంటే ఆయన ద్వారా, ఆయన బోధనల ద్వారా ఆయన నమ్మి ఆయన వెంబడించినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అలాంటి తిమోతి ఆయనకు ఆత్మీయమైనటువంటి కుమారుడుగా ఉండడం ద్వారా పౌలు తిమోతికి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడండి. సంఘంలో ఎవరెవరు ఏ రీతిగా ఉండాలి, వృద్ధాప్యంలో ఉన్నవారు ఎలాంటి బాధ్యతలు కలిగి ఉండాలి, వారి జీవన విధానం ఏ రీతిగా ఉండాలి, యవన బిడ్డలు యవన కాలంలో వారి జీవన సరళి, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చిన్న బిడ్డలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఏ రీతిగా జీవించాలనే సలహాలను సూచనలను పౌలు ద్వారా సంఘానికి తిమోతి ద్వారా తెలియపరుస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అందుకే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండో వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము.
ఈ మాట ద్వారా మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, పౌలు తిమోతికి ఒక ఆత్మీయ కుమారుడు ఉండడం ద్వారా ఒక తండ్రిగా తిమోతికి సలహాలు, సూచనలు ఆయన తెలియపరుస్తున్నాడు. వృద్ధులను గద్దించకు, వృద్ధులను గద్దించకు, తండ్రిగా భావించు అనే ఒక విషయాన్ని, ఆజ్ఞను అక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి వృద్ధులను మనం ఏం చేయాలంటే గౌరవించేవారిగా మనం ఉండాలండి. వృద్ధులను గౌరవించడం, వారితో దురుసుగా మాట్లాడవద్దు అని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే నేటి దినాల్లో వృద్ధులు మనసిప్పి మాట్లాడుకోలేని పరిస్థితిలో నోరు మూసుకొని జీవిస్తున్నటువంటి జీవితాల్లో ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్న వారితో నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా మాట్లాడాలి, నువ్వు ఎలా ఉండాలనే సత్యాలను పౌలు తిమోతి ద్వారా తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా మరో భాగంలో లేవియకాండము పంతొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, తల నెరిసిన వారి ఎదుట లేచి ముసలివాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాని. చూసారండి, పెద్దలను చూసినప్పుడు లేచి నిలబడి వారికి గౌరవం ఇచ్చేటటువంటి భాగ్యాన్ని మనం పొందుకోవాలి తప్ప వారిని అవమానపరిచేటట్టుగా, హేళన చేసేటట్టుగా, వారిని తగ్గించినట్టుగా మాట్లాడొద్దు. ఈ వాక్యాల ద్వారా చాలా సత్యాలను మనం నేర్చుకోవాలి. మరి వృద్ధ స్త్రీలను తల్లులుగా భావించు. వృద్ధ స్త్రీలు సంఘాల్లో ఉంటారు, వారిని నువ్వు తల్లులుగా భావించు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అంటే, నీ తల్లిని నువ్వు ఎంతగా ప్రేమిస్తావు, ఆమెతో నువ్వు ఎంతగా పలకరిస్తావు, ఆమెను ఎంతగా నువ్వు గౌరవిస్తావు, ఆమె కష్టంలో ఉంటే ఆమెకు ఎలా నువ్వు సహాయం చేస్తావు, ఆమె శ్రమలో ఉన్నప్పుడు ఆమెకు ఎలా నువ్వు తోడుగా ఉంటావో, అలాగే ఈ తల్లులకు కూడా నువ్వు అలాంటి అవసరతను కలిగించాలి, సిద్ధపరచాలనే విషయాన్ని తెలియజేస్తాడు. అందుకే వృద్ధుల పట్ల శ్రద్ధ కలిగి మనము ఉండాలనే విషయం. మరొక విషయం ఇదే వాక్యంలో తెలియజేస్తున్నట్టుగా విధవరాండ్ల గురించి ప్రత్యేకమైన ఆలోచన పౌలు తిమోతికి తెలియజేస్తున్నాడు ఈ విషయాలు. ఆ దినాలలో విధవరాండ్లకు సంఘంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండేది, గౌరవం ఉండేది, విలువలు ఉండేది. వారు అవసరతలు తీర్చేటటువంటి వారిగా ఉండేవారు. అవసరతలు అంటే వారికి కావాల్సినటువంటి భోజనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, సమాజంలో వారికి ఉండవలసినటువంటి స్థాయిని కలిగించేవారిగా ఆనాడు ఉన్నారు.
అది గమనించి వారి పట్ల నువ్వు ఎలా నడుచుకోవాలో, వారికి ఎలా నువ్వు సహకరించాలో, వారిని ఎలా నువ్వు చేరదీసుకోవాలో, వారికి ఏ విధంగా నువ్వు ఉపయోగకరంగా ఉండాలో ఈ మాటలు పౌలు తిమోతికి తెలియజేస్తాడు. ఈనాడు మన సంఘంలో కూడా ఎంతోమంది వృద్ధులుగా, పెద్దవారుగా, మన తల్లిదండ్రుల వయస్సును మీరిన వారు ఉన్నారు. మరి సంఘంలో ఉన్నటువంటి ఇలాంటి బిడ్డల్ని మనం ఎలా గౌరవించాలి? పౌలు తెలియజేసిన మాటల ద్వారా తిమోతి నేర్చుకున్న సత్యాలను నేడు మనం కూడా నేర్చుకొని వారికి అలాంటి ప్రేమను, అలాంటి సహకారాన్ని, శ్రద్ధను కలిగించే వారిగా మనం ఉండాలి. మూడో విషయాన్ని మనం చూస్తే మరి వృద్ధాపంలో ఉన్నటువంటి వారు ఏ రీతిగా ఉండాలి? వృద్ధాపంలో ఉన్నటువంటి వారు ఏ రీతిగా ఉండాలి? లూకా సువార్తలో మనం సువార్తల పాఠంలో చూసాం, వారి జీవితం ఒక అర్థవంతమైన జీవితంగా ఉండాలంట. వృద్ధాపంలో ఉన్న వారి జీవితము ఒక అర్థవంతమైన జీవితంగా ఉండాలి. అంటే వృద్ధాపంలో ఉన్న వారి మాటలు ఎలా ఉండాలంటే మంచిగా, దీవెనకరంగా, సంతోషకరంగా, ప్రోత్సహించే మాటలుగా ఉండాలి తప్ప చెడ్డ మాటలు కానీ శాపనార్థాలు కానీ చోటు చేసుకునేటటువంటి మాటలు ఎప్పుడు కూడా వారు మాట్లాడొద్దండి. అలాంటి వారి జీవితంలో ఉండకుండా చూసుకోవాలనేదే ఈ విషయాల ద్వారా మనం తెలియజేస్తున్నాం. అందుకే తల వెంట్రుకలు తెల్లబడినంత మాత్రాన, వయస్సు పైబడినంత మాత్రాన జ్ఞానం రాగానే మనం పెద్దవారం కాలేమండి. మరి ఎలా పెద్దవారం అవుతాము అంటే భయము, భక్తి, నీతి, న్యాయము, దీవెనకరమైనటువంటిది జీవితాన్ని, దేవునికి అంగీకారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి భవిష్యత్తు తరాలకు ఒక మాదిరికరమైన జీవితాన్ని వృద్ధాపంలో ఉన్నటువంటి వారు కలిగి ఉండాలనే సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారు. నిజమే, వయస్సు అనేది వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది, అది ఆగేది కాదు. కానీ వయసుకు తగినట్టుగా ఆ జ్ఞానాన్ని కలిగి ప్రవర్తించినప్పుడు ఎవరైనా మనం చూసినప్పుడు తను చాలా మంచివాడండి, చాలా మర్యాదగా మాట్లాడతాడు, తన దగ్గర ఉంటే మాకు చాలా మంచిగా అనిపిస్తుందని ఆ గౌరవం పొందేటట్టుగా ఉండాలనే విషయాలు ఇక్కడ మనం తెలియపరుస్తున్నాం. అందుకే ఈ భాగంలో చూస్తే మనం సుమెయోనును గురించి రాయబడిన మాటల్ని మనం చూస్తున్నాం.
వృద్ధాపంలో సుమెయోను ఎలా ఉన్నాడంటే నీతిమంతుడు, భక్తిపరుడుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడండి? నీతిమంతుడుగా, భక్తిపరుడుగా ఉన్నాడు. వృద్ధాపంలో ఎవరితో ఎటువంటి గొడవలు లేకుండా, అసూయ ద్వేషం లేకుండా, నీతి భక్తి కలిగిన వాడిగా తన సంపూర్ణమైన జ్ఞానము అంతా కూడా ఒక మంచితనం కలిగిన వ్యక్తిగా ఉండగలిగినాడు. ఇది అండి వృద్ధాపంలో మనం సంపాదించుకోవాల్సింది. మరి నేడు మన వృద్ధాపాల్లో వృద్ధులుగా ఉన్నటువంటి వారి జీవితంలో మరి ఎలాంటి సాక్ష్యాన్ని కలిగి మనం ఉన్నాం, ఎలాంటి జీవితాన్ని కలిగి మనం ఉన్నాం? వృద్ధాపంలో సుమెయోను ఒక ఉద్దేశాన్ని కలిగిన వాడిగా ఉన్నాడండి. ఇక్కడ ఒక ఉద్దేశాన్ని కలిగిన వాడిగా ఉన్నాడు. ఏమిటి ఆ ఉద్దేశం అంటే, ఇశ్రాయేలుకు ఆదరణ కలిగేలా, తన కొరకు కాదండి, తన కుటుంబం కొరకు కాదు, ఏది కాదు, ఇశ్రాయేలు జనాంగము అంతటి కొరకు, సంఘమంతటికి మేలు కలగాలని, వారందరూ ఆదరింపబడాలని, వారి కన్నీళ్లు తొలగిపోవాలని, వారి శ్రమలు తొలగిపోవాలని, స్వేచ్ఛను అనుభవించాలి, యేసయ్య వారిని రక్షించాలి అనే ఉద్దేశం కొరకు తాను జీవించినట్లు మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రియమైన వార్లారా, వృద్ధాపంలో ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నాడో చూడండి. మరో విషయాన్ని చూస్తే అతను అనగా సుమెయోను పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడుగా ఉన్నాడండి. పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడుగా ఉన్నాడు. అతడు ఎంత నీతిగా భయభక్తులతో జీవిస్తే తప్ప అతడు అంత పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉంటాడు. అందుకే ఈ వృద్ధాపంలో మనం కూడా అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. మరి సుమెయోను ఎంత పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు అంటే, యేసు ప్రభు తన చిన్నతనంలో ఒక శిశువు వలె దేవాలయముకు వచ్చినప్పుడు, యేసు ప్రభు తన చిన్నతనంలో ఒక శిశువు వలె దేవాలయంకు వచ్చినప్పుడు అతడు ఈయనే యేసయ్య అని, ఈయనే అని గుర్తించడానికి ఆధారమై ఉన్నది ఏదైనా ఉందా అంటే, ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు కాబట్టి ఆయన గ్రహించగలిగినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు వృద్ధాప్యంలో ఉన్నవారు పరిశుద్ధాత్మతో నింపుకొని మంచిని గ్రహించేవారిగా ఉండాలండి. ఆనాడు సుమెయోను ఆ ఆత్మతో నింపబడినాడు కాబట్టి ఆ శిష్యుగా దేవాలయంకి వచ్చిన బాలయేసుని గుర్తించాడు, ఈయననే మెస్సీయ.
ఈ ప్రజలను కాపాడగలిగేవాడు ఈయనే. మరో విషయాన్ని చూస్తే వృద్ధాపంలో ఒక వాగ్దానాన్ని పొందుకున్నవాడిగా ఉన్నాడు సుమెయోను. ఏంటి ఆ వాగ్దానం అంటే, యేసయ్యను చూడకుండా మరణించను అనే ఒక వాగ్దానం. హల్లెలూయా. యేసయ్యను చూడకుండా మరణించను అనే ఒక వాగ్దానం. కాబట్టి ఈ వృద్ధాపంలో ఉన్నటువంటి వారు మంచి ఉద్దేశాల కొరకు, వాగ్దానాల కొరకు జీవించేవారిగా ఉండాలని నేను ఈ మాటలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ దినం వృద్ధులుగా ఎంతోమంది మన కుటుంబాల్లో ఉంటున్నారు. వారందరినీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఈ దినం ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఇంతవరకు అయ్యో నా తల్లి ఉంది, నేను ఆమెను ప్రేమించలేకపోతున్నాను, ఆమెను చూడలేకపోతున్నాను, ఆమెను చేరదీసుకోలేక, ఆమెకు సహాయం చేయలేక, ఆమె కష్టంలో నేను ఆదరించలేకపోతున్నాను అని మనం అనుకుంటే ఈ దినం ఒక ఒప్పందానికి వద్దాం. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులండి, ఈ లోకంని పరిచయం చేసిన వారండి, మనకు సర్వాన్ని ఇచ్చినటువంటి వారండి. వారు లేకుండా మనం లేమండి. ఒకవేళ ఇంకా మన కుటుంబాల్లో అలాంటి వృద్ధులు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వారిని ప్రేమతో తెచ్చుకొని వారిని ఆదరించి ప్రేమించి మన ప్రేమను వారికి చూపించి వారు బ్రతికినంత కాలం సంతోషంగా ఉండడానికి మనం సహాయపడదాం. అటువంటి కృపను దేవుడు మనందరి జీవితంలో మనకు సదాకాలం అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, గొప్ప దేవ, వృద్ధుల పట్ల మేము ఒక శ్రద్ధ కలిగి వారిని ఆదరించేవారిగా, సంరక్షించేవారిగా, వారికి మా ప్రేమను, మా జీవితాల్లో వారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని అనుగ్రహించి ప్రభా వారిని చూసుకునే వారిగా ఉండడానికి నీ కృపా సన్నిధి మా అందరికీ దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.